ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. ఇడుపులపాయ నుంచి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. తాడేపల్లి నుంచి ఇడుపులపాయకు చేరుకున్న జగన్ తన తండ్రి వైఎస్ ఘాట్ వద్ద సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగన్ తల్లి విజయమ్మ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్కు విజయమ్మ ముద్దు పెట్టి ఆశీర్వదించి యాత్రకు సాగనంపారు. ఈరోజు ప్రారంభమైన ఈ బస్సు యాత్రకు జనం నీరాజనం పలికారు. అడుగడుగున జనం హోరెత్తిన నినాదాలతో జై జగన్, జై జగన్, సీఎం జగన్, సీఎం జగన్ అంటూ నినాదాలతో హోరెత్తారు ఆయన అభిమానులు. దేశాన్నే గడగడలాడించిన సిద్ధం సభలకు మించి మేము సిద్ధం సభలు జరగబోతూ ఉన్నాయి. ప్రజాగళం పేరుతో టీడీపీ పిఠాపురం ఈ నెల ముప్పైన పవన్ కళ్యాణ్ యాత్ర, అలాగే నిజం తెలుసుకోండి అని బీజేపీ యాత్ర, ప్రచార యాత్రలు ఏపీలో హోరెత్తనున్నాయి.
Never stop, I'll get it if I want it. Gotta.